మహబూబ్ నగర్ కోస్గి ఎంపీడీవో కార్యాలయంలో ప్రభుత్వ శాఖల మీద సమీక్ష. పాల్గొన్న collector Ronald Rose, MLA Patnam Narender Reddy, MPP Pratap Reddy, ZPTC Anitha Balraj, Hanumanth Reddy, Rajesh, Ramakrishna, Om Prakash. Revenue, Aasara pension, mission Bhagiratha తదితర అంశాల మీద అధికారులతో చర్చించిన ఎమ్మెల్యే. వేసవి సమీపిస్తున్న తరుణంలో ఎట్టి పరిస్థితుల్లోనూ నీటి ఎద్దడి రాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. మిషన్ భగీరథ అభివృద్ది పనులు, సంక్షేమ కార్యక్రమాలు వేగంగా సాగాలి అన్నారు. ఈ సమావేశంలో పాల్గొన్న వివిధ శాఖల అధికారులు, సర్పంచులు.
ఆధార్ లేకుండా 61 బాలభద్రపేట అంతమంది ఉన్నారా? ఆధార్ లేని వాళ్ళు.